ఏమి అంత మెల్ల సంగ నడుచున్నావు? తంబేలైనావా? వాయబ్బా, ఎంత పను మా నాయనకు. పొద్దున్న లేయాల, కసువు నూకాల, బోకులు తోముకాల, అన్నం పప్పు వండుకాల. మా నాయన రోజు ఇదే ప్రాసెసింగ్ మా నాయన. ఇదే చిన్న ఇంట్లో చిన్న చిన్న పెద్ద పెద్ద విషయాలు. ఏమో మా నాన్న అన్నీ బాగానే వేస్తాడు, మా అమ్మకి అన్నీ సరిచ్చాడు. పర్లే మా నాయన బాగా చూసుకుంటాడు మా అమ్మని. బయట అయితే కూర్చున్నాడు. ఇంట్లో అంతా పని అంతా అయిపోయింది. నేను కూడా ఇంటికి వెళ్ళాలంగా. టైం వచ్చేసి ఐదున్నర అయింది. మా అన్న వస్తే మా అన్న కొంచెం బయటికి అయినాడు. ఇంకా నేను కూడా పోవాలా ఇంటికి పోయి. ఇంకా బయట ఉన్నాడు, చూపిస్తా మా నాన్న. చీరలు ఉతికేసిన. నాకేం తెలుసు, ఆ పిల్ల రోజు పెడుతుంటుంది కామెంటు యూట్యూబ్లో.
అవునే
నేను నాకు తెలియమ్మా నువ్వు ఎవరని నేను చెప్తున్నా. ఇప్పుడు ఆయన చెప్పేదాకా నాకేం తెలుసు.
చెప్పు ఇప్పుడు.
రాజీ అంటే నేను ఆ రాజావదినేమో అని నేను అనుకుంటున్నా.
బాలు బాలు నేను పేరు.
ఆయన చెల్లెలు చెల్లెలు నా చెల్లెలే అంటున్నాడు చూడు. నేను నాకు ఎవరో తెలుసు రాజీ అంటే. మీ మాది కూడా కానాలే అని పెడుతుంటారు.
అంగడి పోయి ఉల్లిగడ్డలు మార్చేస్తున్నా.
చేస్తాను నా పప్పు.
ఇంకా పొద్దున ఎవరు చేస్తారు పొద్దున? ఇప్పుడు ఆ పప్పులలో వచ్చి మీరు తినకుండా అందమ్మా సర్దిదని బాగుండే పప్పు పుల్ల పుల్లగా ఉంది.
ఎప్పుడు వచ్చేదా ఏమి లక్ష్మి? ఏంగా నువ్వు పనుకొని ఉంటావా కళాతమ్మ? పనుకొని ఉంటావా? లే, చీరలు ఉతికిన డబ్బులు ఇచ్చానంటివే.
ఐదు రూపాయలు ఉంది మన అక్కడ.
ఐదు రూపాయలు ఐదు రూపాయలు ఉందే. అన్ని చీరలు ఉతికేచ్చా ఐదు రూపాయలేనా?
ఎండిపోతుంది మ్యా బండకాయ.
దేవినా ఆరేసేదేలే, ఆరేచ్చా. బట్టలు ఆల్మోస్ట్ ఉతికేసిన. ఏడాప్ చేయాలా దీన్ని? ఇటు పెట్టినావు, ఏడాప్ చేయాలా?
బంద్, వాటర్ బంద్. బట్టలలో ఉతికేసినానండి, బట్టలు ఉతికింగు. ఇలా ఇంకా లైవ్లో మా అమ్మ బట్టలు ఉతికిపోమంటున్నది కదా, విన్నారు కదా మీరు కూడా. బట్టలు అయితే ఆల్మోస్ట్ అన్నీ ఉతికేసినాను. మా అమ్మ చెప్పినా చెప్పకుండా నేను ఏమన్నా ఉంటే ఉతుకుతాలేండి. మీరు కూడా చెప్పినారు కదా బట్టలు అంటే ఉతికిపోమ్మా అని. ఉతికేసిన ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినాయి. ఇంకా ఆకలి అవుతుంది, అన్నం తినేసి ఇంకా బట్టలు ఆరేస్తా. ఆరేసిన తర్వాత జామ చెట్టు ఉంది చూడండి మా ఇంటి దగ్గర. ఆడ జామ చెట్టు ఉంది, ఈడ జామ చెట్టు ఉంది. బాగున్నాయి జామకాయలు చిన్నవి. తన్నుతే ఎగురుతావు, చీరకాయ ఐదు రూపాయలు ఇచ్చా అన్నావు నువ్వు కలతమ్మా. చీరకు ఐదు రూపాయలు ఇచ్చా అన్నావు, గుర్తులేదా? ఇయ్యాల నువ్వు డబ్బులు ఇయ్యాలా, నేను ఊరుకోవాలా?
నీకు బాగుంటుంది.
అన్నం తిన్నాక నెత్తి దూతలే
ఇంతంది అన్నం ఇంకా
పెట్టాలనా?
ఎత్తపో.
అన్నం తిన్నాక జుట్టు దూగి ఊరుకోతా.
నేను కూడా బాగా తింటే లేదంటే తినకు.
అయిపోయిందా చేపల కూర?
అదే.
మళ్ళీ ముక్కు దండం పెట్టు. ఎంత పను మా నాయనకు. పొద్దున్న లేయాల, కసు నూకాల, బోకులు తోముకాల, అన్నం పప్పు వండుకాల. మా నాయన రోజు ఇదే ప్రాసెసింగ్ మా నాయన. ఇదే చిన్న ఇంట్లో చిన్న చిన్న పెద్ద పెద్ద విషయాలు. ఏమో మా నాన్న అన్నీ బాగానే వేస్తాడు, మా అమ్మకి అన్నీ సరిచ్చాడు. పర్లే మా నాయన బాగా చూసుకుంటాడు మా అమ్మని. బయట అయితే కూర్చున్నాడు. ఇంట్లో అంతా పని అంతా అయిపోయింది. నేను కూడా ఇంటికి వెళ్ళాలంగా. టైం వచ్చేసి ఐదున్నర అయింది. మా అన్న వస్తే మా అన్న కొంచెం బయటికి అయినాడు. ఇంకా నేను కూడా పోవాలా ఇంటికి పోయి. ఇంకా బయట ఉన్నారు, చూపిస్తా మా నాన్న. చీరలు ఉతికేసిన.
అందరు కొట్టుకొని సస్తారు ఇప్పుడు. ఇంకా నేను ముందు నేను ముందు నేను ముందు నేను ముందు. One two three go start.
ఇది నంద్యాల rail gate.
Nandyal rail gate ఇది ఇప్పుడే ఓపెన్ చేసినారు. నేను ముందు నేను ముందు వన్ టూ త్రీ స్టార్ట్. చూడండి అందరి మోకాలు నంద్యాల వాళ్ళు వీళ్ళందరూ నంద్యాల వీళ్ళందరూ. ఎవరు తాత నీది?
నువ్వు నాకినవ్వలే.
నూనాగిన మళ్ళంట. ఏమంత తొందర కారు మనిషి? ముందు చిన్న వాహనం పోవాలా, తర్వాత పెద్ద వాహనం. ఈడ బోండాలు బజ్జీలు బాగుంటాయి. దోశ పెద్దగా వేస్తారు ఈడ. ఈడ నీకేమే చెప్తానేవి, దోశ పెద్దగా ఉంటుంది, తిన్న కాడికి తిన్నంత.
రేపు కట్టిస్తాను రా తింటా.
ఎంత ముప్పై రూపాయలే ఏమో ఆడ, ముప్పై ఏలే. ఇంతకుముందు నేను తినింటి. పెద్దగా వేస్తారు, కడుపు నిండా ఉంటుంది.